మూసి మూసి పెడితే కష్టమే.
ఏం చేయాలి మున్సిపాలిటీ
ఎట్లన్నా పెట్టాలా? ఊరికే ఫోటో
సార్, కొంచెం చూడండి సార్.
సార్.
సార్, మీరు మీరే మీరు ఒక్క నిమిషం చూడండి.
అన్ని రిపోర్ట్స్ అన్ని
Okay, thank you.
Association state president, retire association, pensions association, ఆయన మీద దుర్భాషలు అన్నారు, అది ఇది చెప్పారు కదా, వాటి మీద ఎంక్వైరీ చేస్తాము.
Okay okay okay
మిగతా వీటి సప్లై మీద వచ్చిన కంప్లైంట్ మీద మేము ఎంక్వైరీ చేస్తాము.
okay
మమ్మల్ని ఎంక్వైరీ ఆఫీసర్గా డీడీ గారు పంపించారు. మేము ఎంక్వైరీ రిపోర్ట్ రెడీ చేసి డీడీ గారు వచ్చిన తర్వాత ఆయన సబ్మిట్ చేస్తాము. ఫైనల్ ఆయన ఆయన గారు దాని మీద యాక్షన్ తీసుకునేంత డీడీ గారు.
సార్, ఇంకా ఏపీ ఎన్జిఓలు, పాలిటెక్నిక్ కాలేజ్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు కానీ
అదే అండి, వాళ్ళందరూ ఏపీఎన్జిఓ అసోసియేషన్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, తర్వాత పెన్షన్స్ రిటైర్డ్ పెన్షన్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ, వాళ్ళందరూ ఒక్కొక్కరిని పిలిపించి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వాళ్ళ యొక్క చెప్పిన దాన్ని యాక్చువల్గా అది విషయము
అందరూ కలిసి ఎవరి పైన సార్ కంప్లైంట్ ఇచ్చారు? ఎస్టీఓ గారి పైన, స్టాఫ్ పైన?
తర్వాత చూద్దాం. రిపోర్ట్ ఎంక్వైరీ చేసాము టీడీ గారి దగ్గర
అది విషయం దీంట్లో వచ్చి విచారించి డీడీ గారు చెప్తాం. డీడీ గారు వచ్చిన తర్వాత ఆయన విచారించి
సార్, అది కాదు సార్, కంప్లైంట్ ఎస్టీఓ గారి పైన ఇచ్చారా లేదా ఇక్కడ పనిచేసే స్టాఫ్ పైన ఇచ్చారా అనేది వీళ్ళు ఇంతమంది.
అదే అదే అండి, మేము వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేము ఇంకా తీసి ఫైల్ చేసుకున్నాము.
ఫైల్ చేసుకున్నాం వచ్చింది.
దీని మీద లంచ్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం డీడీ గారికి. డీడీ గారు వచ్చిన దాన్ని చూసిన తర్వాత ఆయన ఫైనల్ యాక్షన్ ఆయన తీసుకుంటారు.
ఓకే
ఏమంటే ఆయన ఎంక్వైరీ ఆఫీసర్ పంపించిన దానివల్ల మేము వచ్చినాం ఎంక్వైరీ.
ఓకే సార్, మీ పేరు, మీ క్యాడర్ చెప్పండి సార్. సార్, మీ పేరు మీ పేరు చెప్పండి.
పేరు.
వాసుదేవ్ నేటి.
Okay sir.
Media సోదరులందరికీ నమస్కారం. నా పేరు Gururajarao, A P state government retired employees association state associate ప్రెసిడెంట్ను. పలమనేరు sub treasury పరిధిలో అధికారులు తరచూ ఎస్టీఓ పరిధి ట్రెజరీ పరిధిలో నాలుగు వందల యాభై మందికి ఫామ్ సిక్స్టీన్ ఇచ్చారు. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఉండేవాళ్ళు ఈ నూట అరవై ఆరు అనేది ట్రెజరీలో ఉండే రికార్డు. ఇది ఈ రికార్డుని పత్రికలు కొన్ని పత్రికలకు వీళ్ళు ఏం చేశారంటే ఈ ఆఫీస్ నుంచి ఉండే సిబ్బంది ఇంకొంతమంది కుమ్ముకై వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సాక్షి దినపత్రిక వేశాడు. నూట అరవై ఆరు మంది ఒక సంఘనాయకుడు తీసుకొని ఒక్కొక్క మనిషి దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకొని ఎస్టీఓ గారికి ఇచ్చినట్టుగా అభియోగం మోపారు. ఇందులో ఇందులో ఒక సంఘ నాయకుడు అన్నాడు కానీ గురురాజారావు అని పేరు పెట్టల. నేనేం అభిప్రాయపడినానంటే ఈ డెబ్బై ఆరు ఏళ్ళ వయసులో నూట అరవై ఆరు మంది తీసుకునేది నేనే కదా, కాబట్టి నా మీద ఉండే అంటే మా సంఘం డెవలప్మెంట్ చూసి ఎవరో ఇచ్చారని చెప్పి మణిగారి దగ్గరికి పోయినా. ఇప్పుడు ఖచ్చితంగా జ్యోతి కానీ, ఈనాడు కానీ, ప్రజాశక్తి కానీ, మిగతా అన్ని అనేక పేపర్లు ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరు వేయలేదు, మీరు మాత్రం ఎందుకంటే మాకు ఇచ్చినారన్నారు. మీరు ఈ మీరు చూపించండి మాకు, మీరు చూపించకపోతే నేను హైర్ అథారిటీస్ దగ్గర నేను తిరుపతికి పోవాల్సి వస్తుందంటే ఆయన సెల్లో ఉండేదని చూపించారు. దాంట్లో సార్ అది టైప్ చేసినారు తెలుగులో, కింద ఆకాశరామన్న అని రాసినారు. నేను ఒకటి అడిగా ఆయన్ని, అంటే నా చొరవ మీతో ఉండే చొరవను బట్టి సార్ అసలు ఎవరు సిగ్నేచర్ లేవు, ఏమీ లేదు, ఆకాశరామన్న అనేదాన్ని మీరు మిగతా పత్రికలు లేదు, మీరు ఈ విధంగా చేయడము మీ యొక్క పత్రికకి ఇదవుతుంది, కాబట్టి మీరు మాకు చెప్పాలన్నా సార్ ఆయన ఇచ్చారు. కాబట్టి మేము మా సాక్షి దినపత్రిక ఇచ్చిండే దీన్ని జిల్లాకు పంపించినామని వేశారు పేపర్లో, మీకు ఆ క్లిప్పింగ్ కూడా ఇస్తా, ప్లస్ రాష్ట్రానికి కూడా పంపించినామని చెప్తున్నారు. కానీ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఎక్కడికి పంపించలే. ఇప్పుడు రాబోయే జిల్లా అధికారులు కూడా కేవలం సాక్షి దినపత్రికలో వేసిండే దాన్ని క్లిప్పింగ్ని బట్టి ఎస్టీఓ వాళ్ళ సిబ్బంది పైన మాత్రమే ఎంక్వైరీ చేసేందుకు ఇప్పుడు రావడం జరిగింది. ఒకసారి మీరు పరిస్థితి అర్థం చేసుకోండి.
ఇంతకీ లోపలికి ఏం జరిగింది సార్ అసలు?
ఇప్పుడు ఇక్కడ ఏమనంటే లోపాకారంగా ఏమిటంటే ఇక్కడ మేము అసోసియేషన్లో ఉన్నాం, ఇంకొక అసోసియేషన్ ఉంది, రెండు ఉన్నా, రిటైర్డ్ పెన్షనర్స్ అసోసియేషన్ మేమున్నాం. ఇప్పుడు దాదాపు ఆరు వందల ఏడు వందల మంది మా సంఘంలో ఉన్నారు. కొంతమంది ఇప్పుడు ఏమైపోయిందంటే సంఘాల నుంచి బయట వెళ్ళిపోయినారు. వీళ్ళు చేసే కార్యక్రమాలకు మేము గ్రూప్గా చేసేదానివల్ల మా సంఘాన్ని ప్రతిష్టని దెబ్బతీసేదానికోసం వాళ్ళు ఏం చేశారంటే ఈ రకమైన ఏపిస్తే మేము బహిరంగ విచారణకు అడిగాం. డిటిఓ గారి దగ్గర నేనే పోయి కలిసిన అంటే అది చెప్పేసి నేరుగా ఇక్కడ ఆఫీస్కి వచ్చాం. ఆఫీస్కి వచ్చిన తర్వాత ఎస్టీఓ గారితో మాట్లాడాం. మీరు ఈ విధంగా చేసిన దాని మాకు ఇచ్చిన దానివల్ల మీ స్టాఫ్ పిల్లండి అని చెప్పన్నారు బహిరంగంగానే. సార్ స్టాఫ్ వచ్చారు చూడండి, దాంట్లో ఏం మూడు మూడు పాయింట్లు పెట్టారు. ఏమని, జీతాలకు ఒక పర్సెంట్ తీసుకుంటున్నారని, ఇంకొక దాన్ని ఏం చేసినట్టే గ్రాట్యుటీ కమిటేషన్ వీటికంతా ఏదో పదివేలు ఏదో తీసుకుంటున్నారు. మేమంతా ఉండేది పెన్షన్ సంఘ పరంగా మా ఫామ్ సిక్స్టీన్ గురించి అడుగుతున్నాము కానీ ఆ విషయాల గురించి మాట్లాడాలి. ఎందుకంటే మేము ఆ సంఘ ఎంప్లాయీస్ సంబంధించిన విషయాల్లో మేము జోక్యం చేసుకోవడం లేదు. కాబట్టి దీనిపైన తేల్చండి అని చెప్పి చెప్పి దీంట్లో కన్సర్న్ ఎవరు ఉన్నారు అని చెప్పంటే ఒక ఆయన పేరేమే కాదు ముజు ముజిబుర్ రెహమాన్ ముజిబుర్ రెహమాన్ అనే అతను ప్లస్ నాయుడు గుణశేఖర్ నాయుడు, వీళ్ళిద్దరు.
ముజిబుర్ రెహమాన్, గుణశేఖర్.
మిగతా వాళ్ళంతా ఏం చేస్తారంటే కంప్యూటర్ ఆపరేటర్ వాళ్ళు వీళ్ళు సంబంధం లేదు. కొత్తగా పెన్షన్ సెక్షన్కు సుకన్య అని ఒక ఆమె వచ్చింది, ఆమె చేరి పది రోజులు కూడా కాల. ఈ ఫామ్ సిక్స్టీన్ ఇష్యూ చేసిన దానికి, స్టేట్మెంట్ ఇష్యూ చేసిన దానికి ఆ అమ్మాయికి సంబంధం లేదు, ఎందుకంటే వారం రోజులు కూడా కాలేదు కాబట్టి. ఇప్పుడు వీళ్ళిద్దరిని ప్రశ్నించాం, ఇక్కడ ఎంత పర్సెంటేజ్ తీసుకుంటాం అనేది ఏమనేది మీ ఆఫీసు వాళ్ళు పంపకపోతే మీడియాకి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు నేను చెప్పగానే కదా మీడియాకి మీకు వచ్చింది. వచ్చింది ఏంటంటే ఏం మీరు సంతలో వచ్చినట్లు వచ్చినారు, ఎవరిని మేము అసోసియేషన్లుగా ఐదు మంది పోతే ఒక స్టేట్ ఆఫీస్ బేరగా వస్తే సంతలో వచ్చినట్లు వస్తా ఉన్నారంటే మీరు ఒకసారి నేను రిపోర్టర్లను అడుగుతున్నా, రెహమాన్ గారు, రెహమాన్ మీరు సంతలో వచ్చినట్లు వస్తారు ఏం గలాటా అని.
ఎ- ఎవరు మాట్లాడింది ఆ మాట? ఉం.
అతను ఒక డ్యూటీలో ఉండేవాడు, సీసీఏ రూల్స్ పాటించేవాడు, సెల్ ఎత్తుకొని మమ్మల్ని ఫోటో పడుతున్నాడు. ఇతనికి రేపు ఇప్పుడు అడగబోయే జిల్లా ఆఫీసర్లు కూడా నేనేం అడుగుతానంటే, ఒక ఆఫీసులో డ్యూటీలో ఉండే పరిస్థితిలో సెల్లో అతని ఫోటోలు పట్టేదానికి అతనికి ఒక ఉద్యోగిగా ఉండేవాడికి అనుమతి ఉందా? ఒకటి మేము మాట్లాడుతుంటే టకాని ఎస్టీఓ వచ్చాడు. ఎస్టీఓ వచ్చి ఏమయ్యా వాళ్ళు నన్ను, మేము అతని దగ్గరికి పోలా, is not concerned our department, మా పెన్షన్ సెక్షన్ కాదు, మేము ఎస్టీఓ నిలబెడతామంటే అతను వచ్చి మాట్లాడుతుంటే ఏం నువ్వు మాట్లాడుతావు, నేను లోకలు అంటే మేమంతా అవుట్ సైడ్ వాళ్ళు అని చెప్పేసి ఎస్టీఓ పైన ఏం చేశాడు, నువ్వు చూస్తానరా నేను లోకలు, నేను ఏమనుకుంటా జరుగుతుందని ఏకవచన ప్రయోగాలతోనే రెహమాన్ అనేవాడు ఎస్టీఓని తిట్టడం జరిగింది.
మీ ముందరే.
నా మా మామూలు మేము ఆరు ఏడు మంది ఉన్నాం, తిట్టడం జరిగింది. మేమేం చేసామంటే ఇది పద్ధతి కాదు, నువ్వు సెల్ ఫోన్ ఏంది నువ్వు పట్టేది, నువ్వు డ్యూటీలో ఉండే ఒక ఉద్యోగి, నువ్వు ఏంది సెల్ ఫోన్ పెట్టేది మాకే, కాబట్టి ఇది పద్ధతి కాదంటే మీరు ఏం చేస్తారు చేసుకోకండి అని దామాషాలు వెళ్ళిపోయినాడు. మేము వెంటనే ఎస్టీఓకి చెప్పాం, ఇది పద్ధతి కాదు, మీరు మీరు మాట్లాడుకున్నారు బొరేగిరి అని. నేను అడిగేది ఏమంటే, ఒక సబార్డినేట్గా ఉండేవాడు ఒక ఆఫీసర్ని డ్యూటీలో ఆఫీసులో in front of association members ముందర ఏకవచన ప్రయోగంతో పోరా గీరా నేను లోకల్ అంటే ఎవరు లోకల్ ఉన్నా బయట వాడు ఉన్నా ఒకే న్యాయం. ఈ విధంగా మాట్లాడడం అనేది మేము లేకుండా నేరుగా నేను వాళ్ళ డిస్టిక్ అసోసియేషన్కి తెలియజేసిన, డిటిఓ గారికి తెలియజేసిన, దీనిపైన ఎంక్వైరీ రమ్మని చెప్పండి, మేము బహిరంగంగా చెప్తామని ఇప్పుడు మీ ముందర ఎట్లా చెప్పాను అట్లే చెప్పాను. వస్తే ఇప్పుడు వాళ్ళు కూడా చెప్తారు. వీళ్ళకి ఏమంటే.